గుణములతో ఉండేటటువంటివన్నీ కూడా ఒకరి పైన ఆధారపడి జీవించేటటువంటి వాడు జీవుడు, ఒకరికి సత్తాన్నిచ్చేటటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఈశ్వరుడే తనను తాను మరచి జీవుడిగా పరిగణించబడతా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి జీవగుణాలు అనేటటువంటిది తొలిగ చేస్తే అప్పుడు ఈశ్వర తత్వం అనేటటువంటి తెలియబడుతుంది. అప్పుడు ఈశ్వరుడు శాశ్వతమని వాళ్ళకి. కానీ ఇక్కడ మన మరి ఎటువంటి బోధను బోధించిండ్రు అచల ఋషులు, వాళ్ళ స్థితి ఏమిటి, ఈ సృష్టి మనకు ఏ విధంగా ఎవరెవరికి ఏ పద్ధతిగా పని మనకు కనిపిస్తా ఉన్నది అనేటటువంటి దాన్ని మనం వస్తు నిశ్చయపూర్వకంగా మన సాంప్రదాయ పెద్దలు తెలియజేశారు. ఏమి అంటే ఎటువంటి గురువులకెళ్ళను బోధలకెళ్ళను గురువు అనేటటువంటిది అంటే ఇప్పుడు మనకు జీవేశ్వరుల గురించే మరి శాశ్వతమైనటువంటి దైవతత్వం ఎట్లా ఉన్నది, ఈ జీవేశ్వరుడు ఎట్లా ఉన్నారు, ఈ జీవేశ్వరులు అశాశ్వతములు ఎట్లా అయినరు, శాశ్వతమైనటువంటిది వీళ్ళకి అతీతమైనటువంటిది ఎట్లా ఉన్నది అనేటటువంటి విజ్ఞానాన్ని ఇంత సారాన్ని అంతా ఒక కంద పద్యములోకి తీసుకొని మన కృష్ణప్రభు తెలియజేశాడు. ఎటువంటిదంటే మనము నిర్ణయించిన దేవుని ఏ లక్షణం ఉన్నది, ఎరుకన మరుపన రానిది పరిపూర్ణం. ఎరుకన ఈశ్వరుడు అనబడు, ఎరుకెరుకను మరచిన జీవుడు, ఎరుక పరిపూర్ణం ఎరుగా అరుగు ఎరుక మరుపులన్. చూడండి ఎన్ని గ్రంథాలు ఎన్ని శాస్త్రాలు ఎన్నింటిలో పలు పరిశోధన నుంచి సకల నిగమ ఆగమ ప్రకరమ నారికేళ ఫలసారము తీసి ఒక గ్రంథము చేసితి. లౌకిక జనులు ఒకవేళ కన్నా కీడు తగలను. నిగమములు అనేటటువంటివి ఎక్కడ ఉన్నాయి అంటే వేదములు విభజించక ముందు నిగములు అనేటటువంటి పేర్లు. దానికి వ్యాస భగవానుడు రుక్కులను, యజస్సులను, సామములను అంటే దేవతాస్థుతులను, యజ్ఞము చేసేటటువంటి విధానాన్ని, ఆ యజ్ఞాన్ని లోపల స్తుతించేటటువంటి ఒక సా గీత గీతాలను గీత ఆలాపనను, కాబట్టి వీటిని సామములుగా యజస్సులుగా రుక్కులుగా తయారు తయారు చేయకముందు ఒకే కలకాపులకంగా ఉండేటటువంటి ఈ యొక్క చదువరులకు యజ్ఞం చేసేటటువంటి వాళ్లకు కష్టతరంగా ఉండేటటువంటి దాన్ని దాన్ని మూడు భా మూడు భాగాలు త్రైవే త్రైవేదములుగా నిర్ణయించి అందులోపల ఉండేటటువంటి యాంత్రిక మాంత్రిక తాంత్రిక విద్యలన్నింటినీ కూడా మనకు శాస్త్రాలన్నీ పాకశాస్త్రాలు కానీ వైద్య శాస్త్రాలు కానీ లింగక్రియలు కానీ ఆయుర్వేద ధనుర్వేద శాస్త్రాలు కానీ ఇవన్నింటినీ అధర్వణ వేదముగా నిర్ణయించి ఇచ్చింది. కాబట్టి ఆ నిగమములు అంతకుముందు వేద ఎట్లా ఉన్నాయో నిగమములు, తర్వాత నిగమముల ద్వారా ఆగమములు అంటే ఒకరి ద్వారా పరంపరగా పరంపరగా వచ్చేటటువంటివి. మరి పరంపరగా వచ్చేటటువంటి వాళ్ళు దేన్నైనా నిర్ణయించి నిర్ణయించారో ఆ దైవముకు మనకు దైవకృప ఉండాలంటే దైవాన్ని మనం ఎట్లా పూజించాలా అనేటటువంటి దాన్ని ఆ దైవం యొక్క శక్తి వల్లనే మనకు ఈ బ్రహ్మాండంలో ఉండేటటువంటి వసతులు చూడండి. మనకు మనకు పంచభూతాలతో శరీరం ఏర్పడ్డది. ఈ పంచభూతాలు సమతలంగా అందాలి. అందలేకపోయడం వల్ల ఈ శరీరాలు తల్లడిల్లిపోతా ఉన్నాయి. కొంచెం సేపు నీరు లేకపోతే, కొంచెం సేపు గాలి అనేటటువంటి సరి అయిన అందపోతే, సరి అయిన పృథ్వీ సంబంధమైనటువంటి అన్నం అందపోతే, కాబట్టి ఈ యొక్క ఇవన్నీ అందకపోతే ఇవి దీనికి ఉండలేదు. కాబట్టి వీటిని అందించేది, వీటిని మనం తయారు చేయలేము. దీన్ని ఎవరు తయారు చేస్తారు? ఆ యొక్క పరమాత్మని. మరి పరమాత్మ కృప మనం ఏం చేయాలి? మనం కృతజ్ఞత పూర్వకంగా మనం ఎట్లా ఒక గృహం నిర్మాణం చేసుకొని ఆ గృహం లోపల మనకు వసతులను ఏర్పాటు చేసుకొని ఎట్లా ఉన్నామో ఆ దేవుడు మనకు కరుణించేటటువంటి వాడని ఆగమ శాస్త్రాలు మరి ఒక దేవాలయాలు నిర్మాణం చేసి దేవునికి ఒక నిల్లు నిర్మాణం చేసి అందులో మూర్తిని ప్రతిష్ఠ చేసి ఆ మూర్తికి ప్రాణ ప్రతిష్టలు చేసి ఈ ప్రాణ ప్రతిష్టలు చేసి ప్రతినిత్యం కూడా ధూప దీప నైవేద్యాల చేత ఆయనకు అర్పిస్తే ఆ యొక్క దైవ కృప అనేటటువంటి దైవ రుణం మనకు తీర్చిపోతాయి అనేటటువంటి ఈ ఆగమ శాస్త్రాలు అనేటటువంటి. కానీ వాటిని మళ్ళీ ఇందు లోపల ఉండేటటువంటి వాటిలో ఎంత సత్యం, ఈ నిగమం లోపల ఎంత సత్యం, వాటిని అంతట్లా అంతరార్థాన్ని తీసి అది ఒక నేను ఒక గ్రంథం చేసిన. ఈ గ్రంథము ఉండే సారాన్ని కనుక్కోవడం వల్ల లౌకిక జనులు అంటే ఈ యొక్క పారమార్థికముతో సంధము లేనటువంటి కనిపించేటటువంటి రూపనామాలే శాశ్వతమని, ధనకనక వస్తు వాహన భూషణాదులు పదవులే ఇంద్ర పదవులే శాశ్వతమని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళు ఒకవేళ ఇవంటే కీడు తొలగును. కాబట్టి మనకు శాశ్వతం అనేటటువంటి ఈశ్వరుడు కానటువంటిది, జీవుడు కానటువంటిది, ఈ జీవేశ్వరులకు ఎలాంటి సంబంధము లేకుండా తనకు తానే స్వతసిద్ధమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే దానికి అంతటా నిండుకొని ఉన్నది కాబట్టి పరిపూర్ణమనేటటువంటిది పేరు. మరి దానికి అది కదలదు కాబట్టి అది అచలం అనేటటువంటిది పేరు. అది తప్ప రెండవది లేదు కాబట్టి దానికి బట్టబయలు అనేటటువంటిది నామమిడి దాన్ని దైవంగా కనుక్కున్నారు. కాబట్టి మరి ఈశ్వరుడు ఎవరు? ఇంతవరకు చెప్పుకున్నటువంటిది సర్వాన్ని ఎరిగేటటువంటి వాడు. మరి జీవుడెవరు అంటే ఈ సర్వాన్ని ఎరిగేటటువంటి ఈశ్వరుడు అనేటటువంటి తెలివి ఏదైతున్నదో ఆ తెలివిని మరిచి ఈ దేహము నేను అనుకోవడమే జీవుడు. కాబట్టి మరి జీవుడు ఎంతవరకు ఉంటుంది వీళ్ళకి పని అంటే ఈ శాశ్వతమైనటువంటి దేవతత్వ దైవతత్వాన్ని ఇంతవరకు ఎరుక మరపరానటువంటి తెలుసుకున్నంత వరకు ఈ జీవేశ్వరులకు పని. ఈశ్వరుడు తన సంకల్పము చేత సృష్టి చేసుకోవడం, సృష్టి లోపల తాను ప్ర ప్రవేశించడం, ఆ ప్రవేశించి తనను తాను మర్చిపోవడం, మళ్ళీ దేహమే నేను అనుకొని భావించుకోవడం, ఆ దేహం అనేటది పశుపక్ష క్రిమి కీటకాలు జంతువుల్లో ఉంటే అక్కడ ఏమి తెలియకపోవడం, కేవలం మానవోపాధులు ఉన్న మాత్రం ఆ కోటికో తూటికో ఒకడు ఓహో ఈ దేహం అనేటటువంటిది ఈ యొక్క.